పౌర్ణమి వచ్చేస్తుందండి, వ్యాస పౌర్ణమి. మనకు ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. మరి ప్రతి నెల వచ్చే పౌర్ణమి కూడా ఎంతో విశేషంగా ఉంటుంది. మరి ఈ పౌర్ణమికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత, మరి మనమే ఏం చేయాలి ఈ పౌర్ణమి రోజు, మనకేం ఫలితము అనేవి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. పౌర్ణమి గురించి మనము కూలంకషంగా తెలుసుకుందాం. పౌర్ణమి రోజు కొంతమంది ఉపవాసం కూడా ఉంటూ ఉంటారండి. పౌర్ణమి అంటే చంద్రుడు నిండుగా చంద్రబింబము అనేది పరిపూర్ణంగా కనిపించే కనిపిస్తాడనమాట. అయితే మరి పరిపూర్ణంగా కనిపించిన చంద్రబింబాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఆనందిస్తారు కదండి. అంటే దా మనసు మీద ప్రభావం చూపిస్తాడు చంద్రుడు. చంద్రుడు మొత్తం పదహారు కళలతోని మనకు దర్శనమిస్తాడనమాట. ఆ పదహారు కళల వల్ల ఏమవుతుంది అంటే ఆ కాంతిని, మన అందాన్ని చూసి చాలా ఆనందపడదాం. కాబట్టి పిల్లలకు కూడా చూపించాలండి తప్పకుండా. చందమామను చూపిస్తూ పూర్వకాలంలో అయితే అన్నం తినిపించేటప్పుడు బయట అలా ఆరు బయట తిప్పుతూ వాళ్ళకు చందమామ రావే జాబిల్లి రావే అనుకుంటూ పాటలు పెట్ పాడేవాళ్ళు, చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలకు అటువంటి అవకాశాలు లేవు. కాబట్టి కనీసం ఈ పౌర్ణమి రోజు తప్పకుండా మీరు చంద్ర దర్శనం చేయించండి, చంద్రుడికి నమస్కారం చేయించండి. వీలైతే ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని చదివించండి పిల్లల చేత. అయితే ఈ చంద్రుడు మనసు మీద ప్రభావాన్ని చూపించడమే కాకుండా మనకు ఆ చంద్ర కళలతో, ఆ పదహారు కళలతోని ఔషధి గుణాలను కూడా ప్రసరింపజేస్తాడు అన్నమాట. కాబట్టే ఈ పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తూ ఉంటారు. మరి చెట్లు, పండ్లు వీటిలల్లో ఔషధి గుణాలు ఎలా వస్తాయి? ఈ చంద్రకాంతి వల్లనే వాటిలో ఔషధ గుణాలు అనేవి చేరుతాయి అన్నమాట. అందుకే మనకు దాంట్లో ఐరన్ ఉందండి, దీంట్లో ఫాస్ఫరస్ ఉందండి, ఇది ఉందండి అని మనము ఇవి మంచివి అని చెప్తూ ఉంటాం కదా. మరి ఈ పదార్థాలలోకి ఈ పండ్లు, పూలు, కూరగాయలు వీటిలో ఔషధ గుణాలను ప్రసరింపజేసేవాడు చంద్రుడు. కాబట్టి మనము వాటిని ఆహారంగా స్వీకరిస్తూ ఉన్నాం కదా, అందువల్ల మనకు ఔషధ గుణాలు అనేవి చేరుతూ ఉన్నాయి. అదేవిధంగా చంద్రుని కాంతిలో మనం కూడా కూర్చున్నప్పుడు మన శరీరంలోకి కూడా ఆ ఔషధ గుణాలు అనేవి ప్రసరింపబడతాయి. దానివల్ల మానసికమైన రుగ్మతలు కానీ శారీరక రుగ్మతలు కానీ ఏవైనా ఉంటే అవి తొలగించబడతాయి. ఇప్పుడు మనం అంటాం కదా, రేడియేషన్ చేసి దాంట్లో ఉన్న ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు దాన్ని తొలగిస్తారు కదా, కాంతి పుంజాలను పంపించి. అదేవిధంగా చంద్రకాంతి మన శరీరంలోకి ప్రసరించడం వల్ల మనలో ఉన్న రుగ్మతలను కూడా నివారించుకోవచ్చు అని మనకు శాస్త్రాలలో తెలియజేయబడింది. పురాణాలు, వేదాలు అన్నిట్లో కూడా చెప్పింది. తర్వాత పూర్ణ చంద్రుడు, మనం దేన్నైనా కూడా పూర్ణంగా చూస్తాం ఎప్పుడు కూడా. అంటే చంద్రుడు అంటే ఒక అనుకూలమైన ప్రభావము, పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా, అలా పాజిటివ్గా మనం ఫీల్ అవుతాం అన్నమాట. మరి ఎప్పుడు కూడా మనము ఇంట్లో ఏదైనా వస్తువులు అయిపోతే లేవు అనేవాళ్ళు కాదు మన పెద్దవాళ్ళు. ఖచ్చితంగా అలా లేవు అని అనకూడదని చెప్పేవాళ్ళు. ఏమనాలి అంటే నిండుకున్నది అంటాం. అంటే నిండు అనే పదార్థాన్నే మాటనే మాట్లాడతాం మనం, కానీ ఆ అసంపూర్ణమైన మాటను మాట్లాడమన్నమాట. కాబట్టి ఏవైనా లేవు అనడానికి మనము నిండుకున్నాయంటాం. బియ్యం నిండుకున్నాయండి అని చెప్పేవాళ్ళు మన పెద్దవాళ్ళు. కాబట్టి మనము దాన్ని అర్థం చేసుకొని దాన్ని మనము ఫార్వర్డ్ చేయాలి, క్యారీ ఫార్వర్డ్ చేయాలి, అంతేగాని వాటిని విమర్శించకూడదు. ఎంత మంచి సంస్కారం అండి అది. అయితే ఏదైనా ఎవరైనా ఏదైనా సహాయానికి వచ్చినప్పుడు కూడా లేవు అని చెప్పేవాళ్ళు కాదు, ప్రయత్నిస్తాము అనేవాళ్ళు. అయితే ఈ పౌర్ణమి రోజు బయటకు ఇవ్వకూడదు అంటారు. ఏవైనా కూడా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి సర్వ్ చేయొచ్చు, కానీ పాలు, పసుపు, పెరుగు ఇట్లాంటి ఏవి కూడా బయట వాళ్ళకి, అంటే వాళ్ళు బయటకు తీసుకెళ్ళడానికి ఇవ్వకూడదు, ఇండ్లు దాటి బయటకు పంపించకూడదు అని అంటారు. అయితే మున్ ముఖ్యంగా ఈ ప్రదోష వేళలో మనము ఈ ప్రదోష వేళ నుంచే కదా చంద్రోదయం ప్రారంభమవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే అమ్మవారిని ఆరాధించడం అనేది ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన తిథి పౌర్ణమి తిథి.
డబ్బు అంటే ఏంటి? అమ్మవారు లక్ష్మీ అమ్మవారు అంటే పాజిటివ్ ఎనర్జీ. మనకు డబ్బు ఉందంటే మనం పాజిటివ్గా ఉంటాం, ఆనందంగా ఉంటాం. కాబట్టి మనము లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అయితే శక్తి ఉపాసన చేసేవాళ్ళు లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటారు. ఆ చంద్రోదయం అయినప్పుడు మనం ఇంట్లో దీపం వెలిగించుకొని బంగ్లా మీదనో టెర్రస్లోనో ఎక్కడనో చంద్రుడు కనిపించే చోట కూర్చొని ఒక గిన్నెలోనో గ్లాస్లోనో నన్ను పాలు, ఆవు పాలు తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకొని తీసుకెళ్ళి అక్కడ ముందు పెట్టుకొని, చంద్ర సహోదరి అమ్మవారు కాబట్టి చక్కగా లక్ష్మీ అష్టోత్తరమో లక్ష్మీ అష్టకమో ఏదో ఒకదాన్ని చక్కగా మనసార భక్తితోని ఆ చంద్రుణ్ణి చూస్తూ మనం కనుక పారాయణం చేసుకున్నట్టయితే ఎనిమిది సార్లు చేయాలి అంటారు పారాయణము. ఎనిమిది సార్లు కనుక పారాయణం చేసుకున్నట్టయితే, లేదు అంటే లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసినట్టయితే మనకు ఆ చంద్రుడి యొక్క అనుగ్రహంతో చంద్రదోషాలు తొలగిపోతాయి. ఆ చంద్రుని కాంతి వల్ల మనకు ఆరోగ్యము కుదుట పడుతుంది, మనసు స్థిరమవుతుంది. మరియు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పటి వరకు మనకు పనులలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి అని మనకు పెద్దలు తెలియజేసిందనమాట. ఈ విధంగా మనము ఆ పాలను, ఆ చంద్రుడు పాలనలో చంద్రుణ్ణి చూసుకొని అవి నివేదించుకొని వాటిని మనం ప్రసాదంగా తీర్థంగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ చంద్ర ప్రభావం వల్ల మనకు ఉన్న ఆ రుగ్మతలు తొలగిపోతాయి. ఇది ముఖ్యమైనది. అయితే ఇంట్లో మనం ఏం చేయాలి అంటారు అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక వస్తువును కదిలిస్తూ ఉండాలి. అంటే నిత్య చైతన్యవంతంగా ఉండాలి అని. ముఖ్యంగా వంట ఇంట్లో వస్తువులను ఎప్పుడూ ఒకే ప్లేస్లో ఉంచకుండా వాటిని కదిలిస్తూ ఉండాలంటారు. అంటే ఇంటి మొత్తంలో కనీసము ప్రతి అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఇరవై ఏడు వస్తువులను పౌర్ణమి రోజు కనుక మనం కదిలించినట్టయితే, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు మార్చినట్టయితే మనకు చైతన్యం అనేది కలుగుతుంది. మనకు ఆగిపోయిన పనులు అవుతాయి, ఏవైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి అని మన పెద్దలు తెలియజేసిండ్రు. ఇవన్నీ కూడా సాంప్రదాయంగా అనుసరిస్తూ వస్తూ ఉన్నాం, కానీ మధ్యలో ఎక్కడో బ్రేక్ అయిపోయింది, వదిలిపెట్టుకున్నాం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనము వాటన్నిటినీ తెలుసుకుని ఆచరించి మన జీవితాలను చక్కగా సాగించడం కోసము ఇవి తెలియజేయడం అన్నమాట. ఇది పౌర్ణమి యొక్క విశేషము. కాబట్టి తప్పకుండా వీటిని తెలుసుకుని ఆచరించండి. ఆ లక్ష్మీ అనుగ్రహంతో, ఆ చంద్ర అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందాలి అందరూ అని వీడియో చేశాను. కాబట్టి తప్పకుండా మీరు దీన్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా దీ ఫలితాన్ని పొందుతారు. అది కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.